Bhupalpally Singareni ఏరియాలో మరోసారి ప్రమాదం సంభవించింది. కేటీకే ఫైవ్ ఇంక్లైన్ రెండవ లెవెల్ వద్ద వెల్డింగ్ పనులు జరుగుతుండగా విషవాయువులు వెలువడ్డాయి. ఈ సంఘటనలో అన్వేష్, ప్రదీప్ అనే ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురై singareni ఏరియా ఆస్పత్రికి తరలించారు. ఈ ప్రమాదం మొదటి షిఫ్ట్ ఎండింగ్ సమయానికి చోటు చేసుకున్నప్పటికీ అధికారులు విషయాన్ని దాచిపెట్టి వెంటనే రెండవ షిఫ్ట్ కార్మికులను డ్యూటీకి పంపడం ఆగ్రహానికి దారితీసింది. పది మంది కార్మికులు పరిస్థితి సరిగా లేదని గమనించి తిరిగి పైకి రావాల్సి వచ్చింది. ప్రమాదం జరిగిన తరువాత సహాయక చర్యలు చేపట్టిన singareni అధికారులు మరోసారి సేఫ్టీ చర్యలపై ప్రశ్నార్థకాలు మిగిల్చారు. ఈ మధ్య కేటీకే సిక్స్ ఇంక్లైన్లో రూఫ్ కూలిపోవడంతో ఓ కార్మికుడు అస్వస్థతకు గురైన సంఘటన మరువక ముందే మరోసారి ప్రమాదం జరగడం bhupalpally singareni ఏరియాలో కలకలం రేపింది. అధికారుల నిర్లక్ష్యం, సేఫ్టీ సూచనలను పట్టించుకోకపోవడం వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి. bhupalpally singareni ఏరియాలో వరుసగా జరుగుతున్న ప్రమాదాలపై అధికారులు స్పందించి కఠినమైన భద్రతా చర్యలు చేపట్టాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఐఏ మెయిన్ ఇంక్లైన్లో ఈరోజు ప్రీ షిఫ్ట్లో సుమారు ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో అక్కడ గార్డర్ ఉందంటే గడ్డర్లు చేంజ్ చేయడం జరిగింది. ఆ పాత గడ్డర్ను కట్ చేసి తీసేశారు. తీసేసి దానిపైన మళ్ళీ స్లాబ్స్ వేసి క్లోజ్ చేసి రావడం జరిగింది.
అన్నా, వీడియో పోతాను.
సో సెకండ్ షిఫ్ట్లో అరౌండ్ త్రీ థర్టీకి ట్రామర్ వెళ్తూ ఉంటే అక్కడ స్మోక్ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో స్మోక్ అబ్జర్వ్ చేయగానే అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే నేను కూడా రావడం జరిగింది. సో అక్కడ మనం వాటర్ స్ప్రేయింగ్ అరేంజ్ చేసేసి మొత్తం ఎక్కడైతే ఆ స్లాబ్స్ ఉంటాయో ఆ స్లాబ్స్ పైన మనకు ఆ లూజ్ ఏమైనా ఉంటే దానికి బహుశా అది ఫైర్ అంటుకొని ఉంటుంది ఆ గ్యా గ్యాస్ కటింగ్ చేయడం వల్ల. సో అది కూడా మనకు only one twenty five to one thirty P P M వస్తుంది మెజర్ చేసినప్పుడు. సో అది ఫ్యాన్లు గాలికి అటుకనే పోయి అది డైల్యూట్ అయిపోతుంది, ఎలాంటి డేంజర్స్ ఏం లేవు. సో లోపల మనకు నలుగురు పర్సన్స్ ఉంటే ఆ నలుగురు పర్సన్స్ కూడా సేఫ్గా వాళ్ళు వాళ్ళే నడిచి ల్యాండ్ రైడింగ్ ద్వారా రావడం జరిగింది. సో వాళ్ళని హాస్పిటల్కి పంపించాము, ఎలాంటి డేంజర్స్ ఏం లేవు. సో ఇప్పుడు కూడా అది పూర్తిగా కంట్రోల్ చేయడానికి మేము ఆ గడ్డర్ తీసేసి ఆ మీద ఉన్న స్లాబ్స్ తీసేసి కంటిన్యూస్గా మొత్తం వాటర్ స్ప్రేయింగ్ చేసేసి అది చల్లార్చాం. సో ఎలాంటి డేంజర్స్ కూడా ఏం లేవు.